ఆర్బీకే ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు సురేఖాదేవి. నేను ఏరువాక కేంద్రం బాపట్ల నందు శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము స్ప్రేయింగ్లో రకాలు మరియు వాటి ఉత్తమ పనితనానికి పాటించవలసిన సూచనల గురించి తెలుసుకుందాము. పంటలో దిగుబడి అనేది అనేక విషయాలపై ఆధారపడి ఉంటుంది. పంటను నాశనం చేయడానికి కీటకాలు, తెగుళ్ళు, అలాగే కలుపు ఎక్కువగా ఉంటుంది. వాటిని నివారించడానికి మందులను పిచికారీ చేస్తూ ఉంటారు. మందులను పిచికారీ చేయడానికి వాడబడే పరికరాన్నే మనము స్ప్రేయర్ అంటాము. ఈ స్ప్రేయర్ అనే పరికరము కలుపు నివారణ మందులను, అలాగే పురుగు మందులను, తెగులు మందులను పంట మీద సమాంతరంగా పిచికారీ చేయడానికి ఉపయోగిస్తారు. స్ప్రేయింగ్ బిందువు పరిమాణాన్ని అనుసరించి కొన్ని రకాలుగా వర్గీకరించబడింది. వాటిలో స్ప్రే బిందువు పరిమాణము నాలుగు వందల మైక్రాన్ల నుంచి ఐదు వందల మైక్రాన్ల వరకు ఉంటే దానిని ముతక స్ప్రే అని అనడము. రెండు వందల యాభై మైక్రాన్ల నుంచి నాలుగు వందల మైక్రాన్ల వరకు బిందువు పరిమాణం ఉంటే దానిని మీడియం స్ప్రేయర్ అని అంటాము. బిందువు పరిమాణము వంద మైక్రాన్ల నుంచి రెండు వందల యాభై మైక్రాన్ల వరకు ఉంటే దానిని ఫైన్ స్ప్రే అంటారు. బిందువు పరిమాణం యాభై మైక్రాన్ల నుంచి వంద మైక్రాన్ల వరకు ఉంటే అది మంచు స్ప్రే అంటాము, అంటే మిస్ట్ అని అంటాము. బిందువు పరిమాణం ఐదు మైక్రాన్ల నుంచి యాభై మైక్రాన్లకు మధ్యలో ఉంటే దానిని పొగమంచు స్ప్రే అంటాము, దీనిని ఫాగ్ అని అంటారు. స్ప్రే బిందువు పరిమాణం జీరో పాయింట్ వన్ మైక్రాన్ నుంచి ఐదు మైక్రాన్ల మధ్యలో ఉంటే దానిని ఏరోసాల్ అంటాం. అంటే ఇది మనకు ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా స్ప్రే చేయబడడానికి వీలవుతుంది. ఒక స్ప్రే ద్వారా యూనిట్ ప్రాంతానికి సరిపడే ద్రావం యొక్క వాల్యూమ్ ఆధారంగా వర్గీకరణ చేయబడింది. ఇవి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి అధిక వాల్యూమ్ స్ప్రేయింగ్ లేదా ఫుల్ కవర్ స్ప్రేయింగ్ లేదా సాంప్రదాయ పిచికారీ అంటాము. అంటే ఎక్కువ మోతాదులో వాటర్ వాడబడి స్ప్రేయింగ్ జరుగుతుంది. రెండవది తక్కువ వాల్యూమ్ స్ప్రే, మూడవది అల్ట్రా తక్కువ వాల్యూమ్ స్ప్రే, నాలుగోది ఏరియల్ స్ప్రేయింగ్. అధిక వాల్యూమ్ స్ప్రేయింగ్లో బిందువు పరిమాణం చాలా పెద్దగా ఉంటుంది, అంటే ఐదు వందల మైక్రాన్ల సైజులో ఉంటుంది. స్ప్రే ద్రవం పంట పొలంలో హెక్టార్కు ఐదు వందల నుంచి వెయ్యి లీటర్ల నీళ్లు అవసరం అవుతుంది. అదే ఉద్యాన పంటలు అయితే పదిహేను వందల లీటర్ల నుంచి రెండు వేల లీటర్ల వరకు నీటి ద్రావణం అవసరం ఉంటుంది. ఇది ఎక్కువగా కొరికి నమిలే భాగాలు ఉన్న లార్వాలను చంపడానికి ఉపయోగపడుతుంది. ఇందులో డ్రిఫ్ట్ చాలా తక్కువగా ఉంటుంది. ప్రతికూలతను గురించి మాట్లాడుకున్నప్పుడు ఈ స్ప్రే ద్వారా తక్కువ ఏరియా కవర్ చేయబడుతుంది, ఎక్కువ పని అవసరం అవుతుంది, అలాగే ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. ఎందుకంటే వాటర్ తీసుకురావడానికి అలాగే లేబర్ ఖర్చు, టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఎక్కువ ఖర్చు అవుతుంది. తర్వాతది తక్కువ వాల్యూమ్ స్ప్రే. ఇది అధిక వాల్యూమ్ స్ప్రే కంటే ఎనిమిది నుంచి ఇరవై ఐదు రెట్ల వరకు ఎక్కువ సాంద్రత కలిగిన మందు ద్రావణాన్ని పిచికారీ చేస్తుంది. ఈ తక్కువ వాల్యూమ్ స్ప్రేలో ఒకటి పాయింట్ పన్నెండు నుంచి నూట ఇరవై ఐదు లీటర్ల నీటి ద్రావణం మాత్రం సరిపోతుంది. స్ప్రే ద్వారా మనం పిచికారీ చేసేటప్పుడు వాటర్ రిక్వైర్మెంట్ తక్కువగా ఉంటుంది కాబట్టి అలాగే తక్కువ టైం కూడా సరిపోతుంది. అందువలన ఖర్చు చాలా తక్కువగా ఉంటుంది. ఈ తక్కువ వాల్యూమ్ స్ప్రే ద్వారా తక్కువ సమయంలో ఎక్కువ ఏకరేజ్ అంటే ఒక రోజులో ఆరు నుంచి ఎనిమిది ఎకరాల వరకు మనము పిచికారీ చేసుకోవచ్చును. ఈ తక్కువ వాల్యూమ్ స్ప్రే ద్వారా సరి అయిన సమయంలో మనకు పురుగులు తెగుళ్లను నివారించడానికి ఉపయోగపడుతుంది. తక్కువ వాల్యూమ్ స్ప్రే ద్వారా పిచికారీ చేసినప్పుడు డ్రిఫ్ట్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఎక్కువ మందు ద్రావణం నష్టం జరుగుతుంది. ఈ తక్కువ వాల్యూమ్ స్ప్రేని ఉపయోగించేటప్పుడు గాలి వేగం గంటకు ఎనిమిది కిలోమీటర్ల కంటే తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే మనము ఈ తక్కువ వాల్యూమ్ స్ప్రేని పిచికారీ చేయాల్సి ఉంటుంది. తరువాతది అల్ట్రా తక్కువ వాల్యూమ్ స్ప్రే. ఇది ప్రత్యేకతలతో కూడిన యుఎల్వి స్ప్రేయర్ లేదా ఎయిర్ క్రాఫ్ట్ ద్వారా ఈ అల్ట్రా తక్కువ వాల్యూమ్ స్ప్రే జరుగుతుంది. ఇందులో స్ప్రే బిందువు పరిమాణం ఇరవై నుంచి డెబ్బై మైక్రాన్ల వరకు ఉంటుంది. ఒక హెక్టార్కి పిచికారీ చేయడానికి సున్నా పాయింట్ ఐదు లీటర్ల నుంచి ఐదు పాయింట్ ఐదు లీటర్ల నీరు అవసరం అవుతుంది. దీని ప్రయోజనాలు తీసుకున్నప్పుడు సమయం చాలా తక్కువ అవసరం సరిపోతుంది. అలాగే లేబర్ ఖర్చు, నీటి ఖర్చు చాలా తక్కువ అవుతుంది. తక్కువ టైంలో ఎక్కువ ఏరియా కవర్ చేయబడుతుంది. ప్రతికూలతలు తీసుకున్నప్పుడు డ్రిఫ్ట్ చాలా అధికంగా ఉంటుంది. ఈ అల్ట్రా స్ప్రేయర్లో మందు ద్రావణం ఎక్కువగా ఉన్నందువలన ప్రమాదం కూడా అధికంగా ఉంటుంది. అలాగే అతి తక్కువ వాల్యూమ్ స్ప్రే ధర కూడా ఎక్కువగా ఉంటుంది. తర్వాతది ఏరియల్ స్ప్రేయింగ్. ఇది ఎక్కువగా ప్రజారోగ్య పురుగు మందులను అంటే ఏదైనా వ్యాధులు వ్యాపించినప్పుడు వాటి కోసం వాడడానికి ఎక్కువగా ఈ ఏరియల్ స్ప్రేయింగ్ని వాడుతారు. ఈ ఏరియల్ స్ప్రేయింగ్లో వాడడానికి గాలి వేగం ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉన్నప్పుడు వాడకూడదు. ఇది తక్కువ ఎత్తులో స్ప్రే చేసుకోవాలి. ప్రయోజనాలు చూసుకున్నప్పుడు ఈ స్ప్రేయింగ్ ద్వారా కూడా ఎక్కువ ఏరియా కవర్ చేయబడుతుంది. మిడతలు, ఆర్మీ వాములు లాంటి పురుగులు తక్కువ సమయంలో ఎక్కువ నష్టం కలగజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటివి ముందే గమనించుకొని ఈ ఏరియల్ స్ప్రేయింగ్ ద్వారా వాటిని అరికట్టడానికి ఉపయోగపడుతుంది. యూనిట్ ప్రాంతానికి అప్లికేషన్ ధర తక్కువగా ఉంటుంది. మనము ప్రవేశించని ప్రాంతాలలో కూడా ఈ ఏరియల్ స్ప్రేయింగ్ ద్వారా మనము పిచికారీ చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రతికూలతలు తీసుకున్నప్పుడు డ్రిఫ్ట్ అధికంగా ఉంటుంది ఈ ఏరియల్ స్ప్రేయింగ్లో. మరియు ఏరియల్ స్ప్రేయింగ్ చేయడానికి వాతావరణం కూడా అనుకూలంగా ఉండాలి. ఈ ఏరియల్ స్ప్రేయింగ్ చేయడానికి స్ప్రేయర్ని ఉపయోగించడానికి ప్రత్యేకతలు ఉన్న మనుషులు అవసరం అవుతుంది. ఈ ఏరియల్ స్ప్రేయింగ్ ద్వారా కాలుష్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనము స్ప్రేయర్ పనితనానికి పాటించవలసిన సూచనల గురించి తెలుసుకుందాం. పిచికారీ చేసే సమయంలోనే కాకుండా పిచికారీ ముందు కూడా మనము ఈ స్ప్రేయర్లను సరిగా మెయింటైన్ చేసుకోవాలి. మనం సీజన్లోనే కాకుండా సీజన్ ముందు కూడా తనిఖీలు, అలాగే బ్యాటరీ స్ప్రేయర్ కరెక్ట్గా ఉందా లేదా అని తనిఖీ చేసుకొని ప్రిపరేషన్ చేసుకోవాలి. ముందు రోజు ఉపయోగించిన రసాయనాన్నే మరుసటి రోజు కూడా ఉపయోగిస్తున్నాము అను అయినా కూడా ప్రతిరోజు స్ప్రే అయిపోయిన తర్వాత స్ప్రేయర్ని శుభ్రంగా కడిగి లోపల బయట మొత్తం కడిగి భద్రపరచుకోవాలి. పిచికారీ చేయడానికి ముందే స్ప్రేయర్ను పూర్తిగా చూసి అందులో లూబ్రికేషన్ చేసుకోవాలి. ప్రతి కదలాడే భాగాలైనటువంటి చేతి పంపు కానీ బ్యాటరీ కానీ అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని వాటికి సాధ్యమైనంత లూబ్రికేషన్ ఇవ్వాలి. ఎంత కొత్త డిజైన్ ఉన్న స్ప్రేయర్లైనా సరే, ఎక్కువ రేటు స్ప్రేయర్లైనా సరే అరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అరిగిపోయిన భాగాలను ఖచ్చితంగా మార్చుకోవాలి. అరిగిపోయిన భాగాలలో ముఖ్యమైనది మనకు నాజిల్. నాజిల్ని చాలా వరకు పట్టించుకోరు రైతులు. కానీ దెబ్బతిన్న నాజిల్ ద్వారా ఏమవుతుందంటే పురుగు మందు ద్రావణం పది శాతం అధికంగా పిచికారీ చేయబడుతుంది. దాని ద్వారా రసాయనం కూడా ఎక్కువ వేస్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి నాజిల్ని రిపేర్ చేయించి కొత్త నాజిల్ని పెట్టుకోవడం పెద్ద ఖర్చు ఏం కాదు. కంపల్సరీగా నాజిల్ని చెక్ చేసి నీట్గా పెట్టుకొని, కావాలంటే ఎక్స్ట్రా నాజిల్ కూడా పెట్టుకొని స్ప్రే చేయడం చెప్పదగినటువంటి సూచన. అలాగే మనకు కొత్తగా వచ్చిన ఈ స్ప్రేయర్లతో వాళ్ళు పాంప్లెట్లు అలాంటివి ఇస్తుంటారు. అవి దగ్గర పెట్టుకొని వాటికి కావాల్సిన అసెంబ్లింగ్ చేసుకొని అప్పుడు స్ప్రేయింగ్ చేసుకోవడం చెప్పదగినటువంటి సూచన. స్ప్రేయింగ్ సీజన్ ముగిశాక స్టోర్లో ఉంచడానికి ముందు కూడా స్ప్రేయర్కి కొంత సమయాన్ని మనం కేటాయించి శుభ్రం చేసుకొని మిగిలిపోయిన రసాయనాలు స్ప్రేలో ఏవైనా ఉంటే మొత్తం పడవేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఫిల్టర్లు అలాగే నాజుల్ని శుభ్రం చేసి పెట్టుకోవాలి. తుప్పు పట్టిన భాగాలకు పెయింట్ వేసుకొని పెట్టుకోవాలి. అలాగే పంపును కదలాడే భాగాలకు కంపల్సరీగా గ్రీజ్ లేదా ఆయిలింగ్ చేసి పెట్టుకోవాలి. ఇంకొకటి, మనకు రైతులు అవసరాన్ని బట్టి పిచికారీ చేసేస్తూ ఉంటారు. గాలి వీచేటప్పుడు పిచికారీ చేయకూడదు. వర్షం కురిసే అవకాశం ఉన్నప్పుడు కూడా పిచికారీ చేయకూడదు. నాజిల్ కారుతున్నా లేదా ఏదైనా లీక్ అవుతున్నా కూడా పిచికారీ చేయకూడదు. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.